ఇతర నా కొలీగ్స్ కూడా గుడ్ ఈవినింగ్. సో మనం మొట్టమొదటిగా మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్ అయిన తర్వాత కొంత ఎవిడెన్స్, ఇప్పుడు సార్ చాలా ఎవిడెన్స్ తెలియజేశారు. ప్రిలిమినరీ పా పోస్ట్ మార్టం రిపోర్ట్, అలాగే ప్రిలిమినరీ డిటిఓ రిపోర్ట్ ఇవన్నీ వచ్చాయి. దీ వీటితో పాటు ఇప్పుడు మీకు మరికొంత డేటా మేము కలెక్ట్ చేశాము. అది బేసిక్గా toll plaza from Hyderabad outskirts నుంచి మన యాక్సిడెంట్ సీన్ దాకా ఆయన ట్రావెలింగ్ది ప్రతిదీ కూడా మనం చేశాము. ప్రైవేట్ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో within the Hyderabad and within Vijayawada, ఈ రెండు కూడా మనం ఇంకా ఫర్దర్గా కలెక్ట్ చేసి అవి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రజెంట్ చేస్తాం. సో టోల్ ప్లాజాలో ఆయన మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర ఒంటి గంట ఇరవై తొమ్మిదికి స్టార్ట్ అయ్యారు. ఇది ఫోటో ఫోటో చూపించగలుగుతామా? తర్వాత చూపిద్దామా? ఇప్పుడు డైరెక్ట్ వీడియో చూపిస్తారా? చౌటుప్పల్ చూడండి, చౌటుప్పల్ తర్వాత నల్గొండ దగ్గర కొర్లపహాడ్ అని ఒకటి రెండు పద్నాలుగు, చిలకల్లు చిల్లకల్లు మూడు ముప్పై ఒకటి, అలాగే కేసర అంటే మన అవుట్లో అవుట్స్కట్స్లోకి వచ్చారు నాలుగు ఏడుకి, మళ్ళీ పొట్టిపాడు అంటే కేసర అండ్ పొట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో, అది వెతకాల్సి ఉంది. పొట్టిపాడు దగ్గర మళ్ళీ నైన్ ఫిఫ్టీన్కి, తర్వాత కలపర్రు ఇరవై తొమ్మిది ముప్పై మూడుకి, నల్లజర్ల ప పదకొండు నాలుగుకి, కొవ్వూరు మళ్ళీ ప పదకొండు ముప్పై ఒకటికి, అలాగే బంక్ పెట్రోల్ హెచ్పి బా కొంతమూరు దగ్గర ఉంది అది పదకొండు ముప్పై ఆరుకి, అలాగే మైనింగ్ చెక్ పోస్ట్ కొంతమూరు ఇరవై మూడు నలభై, కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇరవై మూడు నలభై ఒకటి, అలాగే కేశవ హాస్పిటల్ ఇరవై మూడు నలభై ఒకటి, డైరెక్ట్ క్రైమ్ సీన్ ఇరవై మూడు నలభై రెండు. సో ఇప్పుడు ఈ ఇరవై మూడు నలభై ఇవన్నీ కూడా మనకి ఫుటేజ్లు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాం. ఇరవై మూడు నలభై రెండు ఆ ఏదైతే వన్ మినిట్ ఉందో ఆ వన్ మినిట్లో సెకండ్స్ వైజ్ ఎఫ్ఎస్ఎల్ వారు ఫ్రేమ్స్ తీశారు, ఈచ్ సెకండ్కి ఫిఫ్టీన్ ఫ్రేమ్స్. దాన్ని మళ్ళీ మీకు అర్థం అవడానికి మళ్ళీ కొన్ని ఫ్రేమ్స్ తీసుకొని పెట్టాం. Now we will show the toll gate, toll gate wise పెట్టండి బాబు, టోల్ గేట్ వైజ్. ఇది ఎక్కడ చౌటుప్పల్ అండి, ఇది చౌటుప్పల్ దగ్గర ఆ బైక్లో వెళ్తున్నారు. That is the Choutuppal. So next Korlapadu Nalgonda దగ్గర అండి, అదిగో అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్ మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు, చిల్లకల్లు చిల్లకల్లు దగ్గర Yes, is coming, వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే నెక్స్ట్ కీసర, ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయ బాబు. సో నెక్స్ట్ పొట్టిపాడు, పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారు ఆయన, బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్ లైట్ లేదు, బ్లింకర్ తోటే పాస్ అవుతున్నారు. కలపర్రు, కలపర్రు దగ్గర కలపర్రు బ్లింకర్ వెలుగుతుంది చూడండి, బ్యాక్ బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, మూడు ఇరవై మూడు నాలుగు వస్తున్నారు ఆయన, పైన టైం కూడా ఉంది ఇరవై మూడు నాలుగుకి. సో is passing, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పొట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. Is next next ఇది కొవ్వూరు, కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. Right. Next bunk, petrol bunk Agraharam Konthamuru.
Accident spot ఇది.
ఇది కాదు సార్, ఇది just close sir, one kilometre, six kilometres sir accidents. లక్కీకి ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి. ఆ టైం తీసుకెళ్ళి బాబు, ఇరవై మూడు ముప్పై ఆరు, ముప్పై రెండు దగ్గర ఉన్నావు, ముప్పై ఆరుకి తీసుకెళ్ళాలి. అది ముప్పై ఆరు జస్ట్ నువ్వు పాస్ అవుతారు. లారీ ఇగో ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా? ఇది ఒకటి బ్యాక్ పంపించు బాబు.
అది బ్లింకర్ ఆన్ చేయి.
లారీ లారీ లైటింగ్ బేస్ చేసుకు వెళ్ళిపోతున్నారు.
లాగితే అది అది that is what ఎవరు అబ్జర్వేషన్. ఓకే రైట్ అండి. నెక్స్ట్ కొంతమూరు, కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది. గుడ్ అబ్జర్వేషన్ సార్. ఇది లైట్ లేకపోవడం.
అది కాదు, వెళ్తున్నారు వెళ్తున్నారు ఉమ్.
ఆన్ చేయి బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. సో నెక్స్ట్ కొంతమూరు ఫ్లైఓవర్,
అది వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital ఇరవై మూడు నలభై ఒకటి ఇరవై మూడు అది కట్టు చేయి, రిలీజ్ చేయి.
ఇంకొంచెం వెనక్కి వెనక్కి తీసుకు వెనక్కి తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు,
అది వెళ్ళిపోతుంది. సరిపోయింది సరిపోయింది. ఇరవై మూడు. ఇక్కడ కార్లు వస్తాయా? ఫోర్ కార్స్ వస్తాయి. ఎక్కడైనా ఒకటి సార్ వెళ్తున్నారు.
వెళ్తారు వెళ్తారు. Okay, next.
ఈ వెనక ఫోర్ కార్స్ సార్, రెండు మూడు అండ్ ఫోర్ సార్. ఇది కరెక్ట్ వన్ మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ నాలుగు కార్లు మనం ఐడెంటిఫై చేసాం. సో నలభై రెండుకి అయింది సార్, ఉంచిపోయేది. సో నలభై రెండు వరకు sir no other vehicle has gone behind. అదే సార్, ఒకటి రెండు మూడు నాలుగు, అంటే ఈ నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. That is what. Next petrol.